BHAAVATH MEDIA news కి స్వాగతం. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి రామంతాపూర్ ఓ జ్యువెలరీ షాప్ ముందు తన కొడుకు చావుకు కారణం షాపు యజమాని, అతని కుటుంబ సభ్యులే కారణమని షాప్ ముందు తల్లిదండ్రులు నిరసన. వారిని ఉప్పల్ పోలీస్ స్టేషన్కు తరలింపు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ములుగు జిల్లా కొంగల సమీపంలో ఉన్న జలపాతంలో పడి మహస్విన్ కొండిశెట్టి వెంకట అనే పద్దెనిమిది సంవత్సరాల యువకుడు మృతి చెందాడు. అతని స్నేహితులపై కేసు నమోదు చేయాలని, తనకు ఇంట్లో తెలియకుండా తీసుకెళ్లారని మాయమాటలు చెప్పి కిడ్నాప్ చేసి తీసుకెళ్లారని అనుమానాలు వ్యక్తం చేస్తూ గతంలో ములుగు జిల్లా వాజేడు పిఎస్లో మృతుని తండ్రి పవన్ గణేష్ ఫిర్యాదు చేశాడు. రెండు నెలలు గడుస్తున్నా ఎలాంటి చర్యలు తీసుకోకుండా కేసు క్లోజ్ చేశారని ఆవేదన వ్యక్తం చేస్తూ కుటుంబ సభ్యులతో కలిసి తన కొడుకు మృతికి కారణమైన వారిని శిక్షించాలని రామంతపూర్లోని ఓ జ్యువెలరీ షాప్ ముందు ఆందోళనకు దిగారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ములుగు జిల్లా వాజేడు పోలీస్ స్టేషన్కు వెళ్లాలని వారికి సూచించిన ఉప్పల్ పోలీసులు.
హెచ్ఎంటి దగ్గరికి వచ్చిండట మనోడు.
ఓకే. ఓకే.
తీయగలుగుతారా వీడియో? ఫొటోస్ కూడా తీయండి.
చెప్పండి, ఏం జరిగింది?
చెప్తాను, పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నారు. నా కొడుకుని చంపేసిన ఈ కొడుకు. నా పేరు గణేష్ అండి. నా కొడుకుని అరవై రోజుల క్రితం ఒక ఫ్యామిలీ తీసుకెళ్ళి నా కొడుకుని చంపేశారండి. అదే ఆరోపణ. నేను ఎన్నో చోట్ల తిరిగాను, ఎన్నో పిఎస్లు తిరిగాను, ఎస్పీ గారిని కలిశాను, ఏఎస్పీ గారిని కలిశాను, పిటిషన్లు ఇచ్చాను. కానీ ఏ ఎంక్వైరీ లేకుండా నా కొడుకుని మామూలు క్యాజువల్ డెత్ వచ్చారు, వాటర్లో మునిగాడు, చనిపోయాడు అని చెప్పి క్యాజువల్ డెత్ కింద ప్రూవ్ చేసి క్లోజ్ చేసేసారు కేసుని. నేను ఆల్రెడీ ఎన్నో అనుమానాలు వ్యక్తం చేశాను. నా కొడుకు ఫోను ఎనిమిది గంటలు వాళ్ళ చేతిలోనే ఉంది, వాళ్ళు దాంట్లో ఎన్నో ఫొటోస్ వీడియోస్ డిలీట్ చేసి ఉంటారు, కైండ్లీ దాన్ని రిట్రీవ్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ కూడా ఇచ్చాను. పిటిషన్ రిక్వెస్ట్ ఇచ్చినా కూడా యాభై రెండు రోజులు ఫోన్ నా కొడుకు ఫోన్ని పోలీస్ స్టేషన్లో పెట్టుకొని ఎటువంటి డేటా రిట్రీవ్ చేయకుండా ఏం అనుమానం లేదని చెప్పి కేసు క్లోజ్ చేసి నా చేతికి ఇచ్చారు. నేను దాన్ని తీసుకొచ్చిన తర్వాత నేను డేటా రిట్రీవ్ చేస్తే దాంట్లో ఎన్నో ఫొటోస్ ఎన్నో వీడియోస్ డిలీటెడ్ ఉన్నాయి. ఏ ఉద్దేశం లేకపోయి ఉంటే ఎందుకు ఒక ఒక ఫొటోస్ వీడియోస్ డిలీట్ చేసారు? ఇంకొకటి, వాళ్ళు ఒక ఒక అక్క, ఒక తమ్ముడు, ఒక అక్క, ఒక బావ, ముగ్గురు ఇరవై నాలుగేళ్ళు, ఇరవై ఆరు ఏళ్ళు వాళ్ళ అక్క, ఇరవై ఆరు ఏళ్ళు వాళ్ళ బావ, పద్దెనిమిది ఏళ్ళ పిల్లల్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఏంది? వాళ్ళ స్కూల్ కాదు, వాళ్ళ కాలేజ్ కాదు. సరే తీసుకెళ్తున్నాం. ఒక ఆదివారం రోజు అమావాస్య, పెద్దల అమావాస్య, గ్రహణం ఇన్ని ఉండి ఇరవై నాలుగేళ్ళకి ఇరవై ఆరు ఏళ్ళకి అందులో ఒక మార్వాడి కుటుంబం అయ్యుండి వాళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉండదా? ఇట్లాంటి రోజులు మనం బయటికి వెళ్ళకూడదు అని చెప్పి ఏ ఉద్దేశం లేకుండానే నా ఇక్కడ గట్టిగా కొడితే ఈ రామంతపూర్ నుంచి అరవై కిలోమీటర్లో వాటర్ ఫాల్స్ ఉన్నాయి.
మూడు వందల ఇరవై కిలోమీటర్లు
దానికంటే బ్రహ్మాండమైన వాటర్ ఫాల్స్ ఉన్నాయి. రాచకొండలో ఉన్నాయి, మన బోడకొండలో వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళాల్సింది పోయి మూడు వందల ఇరవై కిలోమీటర్లు ఒక ఏజెన్సీ ఏరియా, మూడు వందల ఇరవై కిలో ఏజెన్సీ ఏరియాలో రాత్రి రెండు గంటలకి రెండు గంటల ఇరవై నిమిషాలకు వచ్చి నా కొడుకుని తీసుకెళ్ళి మూడు వందల ఇరవై కిలోమీటర్లు ఒక ఏజెన్సీ ఏరియా, ప్రొహిబిటెడ్ ఏరియా, అక్కడికి వెళ్ళటానికి పర్మిషనే లేదు.
రాత్రి రాత్రి రెండు గంటలు ఫారెస్ట్
పోలీసు వాళ్ళు కూడా రావడానికి భయపడుతున్నారు ఆ ప్లేస్కి. తొమ్మిదింటికి గాడు వస్తాడంట. అంటే తొమ్మిదింటికి గాడు వచ్చి ఎవరిని పోనీయడంట. అప్పుడు దాకా పోలీసు వాడు కూడా రాడంట అక్కడికి. ఆ తొమ్మిదింటి లోపే అక్కడికి వెళ్ళగలమని ఒక పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, ఏ టు జెడ్ తెలుసుకొని, ఏ టు జెడ్ తెలుసుకొని అక్కడికి తీసుకెళ్ళారు. తొమ్మిది గంటల లోపే అక్కడికి వెళ్ళాలని చెప్పి వెళ్ళి నడుచుకుంటా మూడో నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ ఒక దగ్గర కారు పెట్టి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి, తీసుకొని వెళ్ళారు. అది కూడా కాకుండా నేను ఈ రోజు దాకా పిఎస్కి రాక వచ్చి కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదంటే, నన్ను దారిలో వీళ్ళ కుటుంబ సభ్యులు నలుగురు కలిసి ఒకరోజు బెదిరించారు. మా అన్న షాప్కి వచ్చి నువ్వు రెండు సార్లు గడబడి చేసావంట, ఇంకోసారి మా అన్న షాప్కి వచ్చి గడబడి చేస్తే మంచిగా ఉండదు, నిన్ను నీ కుటుంబాన్ని చూసుకుంటావు అని చెప్తే నలభై రెండు ఏళ్ళు అయింది నా ఇల్లు కట్టి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న కట్టిన ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా ఇంటికి సీసీ కెమెరా లేదు. నలభై రెండు ఏళ్ళ తర్వాత నేను నా ఇంటికి సీసీ కెమెరాలు పెట్టించుకోవాల్సి వచ్చింది. నేను పోలీస్ స్టేషన్కి రాకపోవడానికి కూడా కారణం ఏంటంటే, నేను ఇక్కడికి వస్తున్న ఫుల్ ఫ్లెజ్ ఎంక్వైరీ చేస్తున్నాను వెనకాల. నేను ఇక్కడికి వస్తే నాకు చిన్న కొడుకు రోజు కాలేజీకి వెళ్ళి వస్తుంటాడు, నేను రోజు పదకొండింటికి డ్యూటీకి వెళ్ళి వస్తుంటాను, మా నాన్న రోజు బయటికి వెళ్ళి వస్తుంటాడు, ఏమైనా చేస్తారని చెప్పి నేను ఏం చేయాలని చెప్పి అఫీషియల్గా ఉండాలి, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళకుండా ఏం చేయాలని చెప్పి నేను ఎస్పీ గారికి, ఏఎస్పీ గారికి, డీజీపీ గారికి, ఐజీ గారికి, ప్రజాభవన్కి, ఏ ఉప్పల్ ఎస్హెచ్ఓకి, రాచకొండ కమిషనర్కి అందరికీ రిజిస్టర్ పోస్ట్లో లెటర్స్ పంపించాను. పంపించి, సార్ నా పరిస్థితి ఇది, నన్ను ఇలా బెదిరించారు కనుక నేను బయటికి రాలేకపోతున్నాను, వచ్చి ఇద్దామంటే కంప్లైంట్ ఇట్లుంది పరిస్థితి, అందుకే నేను పోస్ట్ పంపించిన చెప్పి నా మొత్తం కంప్లైంట్ వివరించిన. పంపించేవాడు యాభై రెండు రోజుల తర్వాత నాకు అక్కడ పిలిచి నా చేతికి చేతికి పేపర్లు ఇచ్చారు. ఏమీ అనుమానం లేదు అని రాసి పేపర్లు ఇచ్చారు. వాళ్ళు యాభై రెండు రోజులు పెట్టుకున్నప్పుడు రిట్రీవ్ చేసి ఉంటే అనుమానం వచ్చేది, రిట్రీవే చేయలేదు. సరే యాభై రెండు రోజులు నీ దగ్గర కంప్లైంట్ ఇచ్చా, మరి నువ్వు ఫోన్ చేసి పేరెంట్స్ని నీకు అనుమానం ఏంటి, నీకు ఎందుకు ఏం అనుమానం ఉంది నన్ను అడుగుంటే నేను అడిగి నేను చెప్పేటోని. నువ్వు అను నువ్వు నన్ను అడగలేదు, నన్ను పిలిచి వాళ్ళ పేరెంట్స్ని నన్ను ఇటు ఎదురు బదులు ఆ పిల్లల్ని నన్ను ఎదురు బదులు కూపిలేదు, కూర్చోబెట్టుంటే నేను పిల్లలకి ఎదురు అడిగేటోడిని, నాకు ఈ అనుమానం ఉంది, నీ నాకు అనుమానం ఉంది, మీరు చెప్పండి సమాధానం అడిగేటోడిని. నన్ను నన్ను పిలవలేదు, నన్ను కూర్చోబెట్టలేదు. నువ్వు కేసు క్లోజ్ చేశారు, ఎంక్వైరీ వాళ్ళు చేశామని చెప్పుకున్నారు, ఎంక్వైరీ చేసాం మేము, ఏం లేదు ఏం లేదు, ప్రతిసారి ఏం లేదు ఏం లేదు, ఏముందండి, వచ్చిర్రు మునిగిండు చనిపోయిండు మిస్ అయిండు చనిపోయాడు.
ఎంక్వైరీ ఆఫీసర్ని వేసామన్నారు. ఆ ఆఫీసర్ ఎవరో తెలియదు ఇంతవరకు. ఒక ఆధార్ కార్డు కూడా ఇవ్వలేదు.
ఫస్ట్ చెప్పిన న్యూస్ ఏంటంటే న్యూస్లో సెల్ఫీ దిక్కుంటా చనిపోయాడు అని ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చారు వీళ్ళు. మేము వెళ్ళే లోపే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలంటే ఐదు గంటలు ఆరు గంటలు టైం పడుతుంది. ఆ లోపే వీళ్ళు ప్రెస్కి రిలీజ్ చేసేసారు. మా అబ్బాయి ఫోన్లోంచి వీడియోలు అన్నీ తీసి సెల్ఫీ తీసుకుంటా పడిపోయిండు అని ఫస్ట్ రిలీజ్. నేనన్నా సెల్ఫీ తీసుకుంటా పడిపోతే సెల్ ఫోను ఎలా బయటకు ఉంది అని నేను అడిగితే క్వశ్చన్, దాని తర్వాత మళ్ళీ స్టోరీ మార్చారు. మార్చి లేదు మేము ఫోటోలు తీస్తామంటే వాడు నడుచుకుంటా లోపలికి వెళ్ళాడు, వాడు పడబోయిండు, పడిపోతే మేము కూడా వెళ్ళినాము, ముగ్గురం మేము కూడా మునగబోయాము, మేము ముగ్గురం కా కాపాడుకొచ్చినాము.
రకరకాల అన్నమాట.
అంటే తర్వాత మేము బయటపడ్డాం, వాడు బయటపడలే అంటే మీరు గిత గిత ఉన్నారు, మీరు ఐదు అడుగులు ఆరు ఐదున్నర అడుగులలో మీరు బయటకు వచ్చారు, ఆరు పాయింట్ ఒకటి ఉన్న నా కొడుకు మునిగిపోయిండు అంటే ఎట్లా నమ్మబుద్ధి అవుతుంది అంటే లేదు లేదు ఫస్ట్ వాడు పడిపోయిండు, తర్వాత మేము వెళ్ళాము, తర్వాత మేము వెళ్తే అప్పుడు వాడిని గుంజడానికి ప్రయత్నించాము, మా అక్క కూడా మునిగిపోయింది, నీళ్ళు తాగింది, ఎంత స్టోరీ. మాకు అనుమానం క్లియర్ అండ్ క్లారిటీ, మాకు అనుమానం మెయిన్ అనుమానం అండి, ఆదివారం అమావాస్య, పెద్దల అమావాస్య, గ్రహణం, ఇలాంటి టైంలో ఒక మార్వాడి కుటుంబం మాకు వాళ్ళకి తెలియదా ఎందుకు నా కొడుకుని తీసుకెళ్ళాడు, ఎందుకు పద్దెనిమిది ఏళ్ళ పిల్లల్ని టార్గెట్ చేసి తీసుకెళ్ళారు?
రకరకాలు రకరకాలు. ఇదే కాదు, ఇంకా ఆరుగురిని తీసుకెళ్ళారుగా,
ఇది ఎవరు నా కొడుకే కాదు, ఏ కొడుకో చనిపోతుండే ఆ రోజు.
ఎవరో ఒకరు చచ్చిపోయారు.
నాకు వాడు చనిపోవడానికి కారణం ఉన్న వీడియోస్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. నా కొడుకే కాదు, ఆ వీడియో బయట పెడితే వాళ్ళ పేరెంట్స్ అంటారు ఈరోజు, వాళ్ళు కూడా వచ్చి నా వెనకాల నుంచునేటోళ్ళు. ఆ వీడియోలు బయట పెడితే వినండి పేరెంట్స్, ఆ రోజు నాకు నాకు వచ్చి నాకు సానుభూతి ప్రకటించలేకపోయారు కదా, మీ కొడుకు ఎంత రిస్కీ ప్లేస్లో నుంచొని ఫోటోలు దిగిండో, ఎలాంటి వాటర్ ఫాల్స్లో దిగి ఫోటోలు దిగిండో నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్స్. తొందరలో టీవీలో రిలీజ్ చేస్తా, ఆ ఫోటోలు చూసి అప్పుడైనా సిగ్గు తెచ్చుకోండి, అప్పుడైనా సిగ్గు తెచ్చుకోండి, నా వెనకాల నుంచోండి. నా కొడుకు కాదు ఆ రోజు నీ కొడుకు కూడా చనిపోయేటోడే, హండ్రెడ్ పర్సెంట్ మీ కొడుకు కూడా చనిపోయేటోడే. అట్లాంటి ప్లేస్లో అట్లాంటి సిచ్యువేషన్లో ఆడు తీసుకెళ్ళిండు.
వాళ్ళని వీళ్ళు ఏం చెప్పమంటే అది చెప్తున్నారు. వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు.
ఏం చెప్పమంటే అది వీళ్ళు ఏం చెప్పమంటే అలా చెప్తున్నారండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఎలాంటి ప్లేస్లో ఉన్నాడో, ఎలాంటి రిస్కీ ప్లేస్లో ఉన్నాడో. వాళ్ళ కొడుకులకు కూడా దెబ్బలు తగిలినాయి, అవి కూడా ఉన్నాయి నా దగ్గర వీడియోలు ఫోటోలు.
ఒకళ్ళు ఇద్దరు పిల్లలు పంపారు ఇంట్లోంచి.
సార్ ఫైనల్గా అంటే మీరు ఏమంటున్నారు సార్?
నా కోసం నా కొడుకు కేసు రీ ఎంక్వైరీ చేయాలి. నాకు వచ్చిన ఒక కామన్ మ్యాన్ చదువుకొని ఒక చిన్న ఎంప్లాయీకి వచ్చిన డౌట్లు ఏఎస్ఐకి ఎస్ఐకి మన ఐపీఎస్ ఆఫీసర్ చదువుకున్న ఆయనకు రాలేదా? ఒక ఫోన్ రిట్రీవ్ నేను చేసిన ఫోన్ రిట్రీవేషన్ ఆయన చేయలేకపోయిండా? చేస్తే ఆయనకు డౌట్ వచ్చేది కాదా? అది నా క్వశ్చన్.
ఒక మాట
అదే అడుగుతున్నాను నేను. రాత్రి రెండున్నరకి తీసుకెళ్లాల్సి రాత్రి రెండున్నరకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
అదే కదా సార్, మేము అడిగే ప్రశ్న అది. రాత్రి రెండు ఇరవై నిమిషాలకి, అది కూడా ఉంది మా దగ్గర ప్రూఫ్.
ఫస్ట్ ఏం చెప్పారు, భద్రకాళి టెంపుల్కి వెళ్తున్నాం అని బయలుదేరినాం, దారిలో మాకు వాటర్ ఫాల్స్ అని కనపడ్డే వెళ్ళిపోయినాం.
రెండు గంటల ఇరవై నిమిషాలకి మెసేజ్ చేశాడు, రెడీగా ఉన్నారా సార్, రెడీగా ఉన్నారా, మీరు రెడీగా ఉన్నారా?
ఎవడన్నా భద్రకాళి టెంపుల్ నూట యాభై కిలోమీటర్లు అండి, వాటర్ ఫాల్స్ అక్కడి నుంచి నూట డెబ్బై కిలోమీటర్లు. ఎవడన్నా నూట యాభై పోయేటోడు నూట డెబ్బై ఇంకా ఎక్స్ట్రా నూట డెబ్బై పోతాడా? అక్కడి నుంచి పదో ఇరవై పోతాడు, లేకపోతే యాభై పోతాడు.
వీళ్ళు ఎట్లా ఏ వెహికల్ పోయారు? ఎంతమంది ఏడుగురు
ఎర్టిగా వెహికల్ పోయారు sir, white number plate Ertiga vehicle,
Ertiga.
అది కూడా ఉంది.
Ertiga vehicle white number plate, దాని మీద ఆల్రెడీ పది చలాన్లు ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ కట్టేస్తారు ఈ వీడియోలు బయటికి వచ్చాక. నా దగ్గర ఆల్రెడీ ప్రింట్అవుట్ తీసి పెట్టుకున్నాను. పది చలాన్లు ర్యాష్ డ్రైవింగ్ కేసులు ఉన్నాయి. వైట్ నెంబర్ ప్లేట్ బండి వీళ్ళు క్లియర్గా చెప్పారు.
వాళ్ళ అక్క బావ పేర్లు ఉన్నాయండి? ఏం పేర్లు?
వాళ్ళు క్లియర్గా మేము ట్రావెల్స్లో తెచ్చుకున్నాం, సెల్ఫ్ డ్రైవ్లో తెచ్చుకున్నాం. మరి పోలీసు వాళ్ళు సెల్ఫ్ డ్రైవ్లో తెస్తే వైట్ నెంబర్ ప్లేట్ ఎట్లా తెచ్చినామని ఆపాలి. ఎల్లో నెంబర్ ప్లేట్ ట్రావెల్స్కి వాడాలి, సెల్ఫ్ డ్రైవింగ్ అంటే బ్లాక్ నెంబర్ ప్లేట్ వాడాలి.
మొత్తం పేరు చెప్పు, మొత్తం పేరు ఇప్పుడు
మరి
పూజా కుమావత్,
కుమావత్ కుమావత్
కుమావత్, పూజా కుమావత్.
ఓకే సార్, మీ బాబు పేరు?
రాకేష్ కుమావత్.
కొండిశెట్టి వెంకట నాగ సాయి మూర్తి మహాస్విన్, మహాస్విన్ కొండిశెట్టి ఫ్రెండ్ కాదు.
ఇద్దరు ఆయన అక్క చెల్లె, అక్క బావనా? మా అశ్విన్ కొండిశెట్టి.
పద్దెనిమిది వేల పిల్లోడికి ఇరవై నాలుగు వేలు ఫ్రెండ్ ఎట్లా అవుతాడు సార్?
ఇప్పుడు ఆ అర్జున్ ఎక్కడ, ఏ కాలనీలో ఉంటారు వాళ్ళు?
వాళ్ళు రామంతపూర్లోనే వాడి ఇల్లు అడ్రస్ ఏం తెలియదు నాకు, షాపు తెలుసు అంతే.
ఏ కాలనీ అంటే
నాకు వాడు పోలీస్ ఆయనకు అడిగాం సార్, ఏమి ఇవ్వలేదు నాకు ఇన్ఫర్మేషను.
ఆధార్ కార్డు కూడా ఇవ్వలేదు
వాళ్ళ అడ్రస్ అయితే లేదు, ఈయన పరిచయం లేదు,
ఆయన పేరు ఫోన్ నెంబర్ ఇచ్చిన అంతే, దాంట్లో ఉన్నాయండి. నా ఆధార్ కార్డులు ఇవ్వండి అంటే లేవండి నా దగ్గర అన్నాడు.
అంతేగాని ఈయనకి ఎలాంటి ఫ్రెండ్షిప్ లేదు.
లేదు, అయ్యో ఫ్రెండ్షిప్ ఉంటే కూడా ఉంటే ఏ ఫ్రెండ్షిప్?
గతంలో కూడా మాట్లాడు. అర్జున్ అర్జున్ వాళ్ళ అక్క బావ ఎంతమంది వేరు వీళ్ళు?
సార్, మీరు మిమ్మల్ని కొడితే నన్ను తీసుకెళ్ళి ఒకటే
ముగ్గురు అండి, ఫ్యామిలీ నుంచి ముగ్గురు,
వాళ్ళు ముగ్గురు, ఈ అబ్బాయి.
ఊరికే ఇట్లా కొడితే వాళ్ళే చెప్తున్నారు.
అర్జును, అక్క, బావ, వీళ్ళు కాక మొత్తం ఎనిమిది మంది సార్.
ఆ అక్క బావ
వీళ్ళు వీళ్ళు ఐదుగురు పోరోళ్ళు,
నా ఆధార్ కార్డు ఏంటి అని అడుగుతారు. మరి
వీళ్ళ ఐదుగురు పిల్లలు,
ఐదుగురు పిల్లలు,
ఆధార్ కార్డు కూడా చూపిస్తారా వాళ్ళది?
ఈ ఐదుగురు పిల్లల పేర్లు.
ఐదుగురు పిల్లలు.
అంత మేనేజ్మెంట్ ఎందుకు?